హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే కోడిగుండుకాయలు ఫ్రై అయితే చేసాము. చాలా టేస్ట్‌గా, చాలా క్రిస్పీగా, చాలా యమ్మీ యమ్మీగా వచ్చిందండి కర్రీ. మీరు ఎప్పుడైనా టమాటా యాడ్ చేసి మసాలా ప్రిపేర్ చేసి ఎప్పుడైనా ఫ్రై చేశారా కోడిగుండుకాయల్ని? ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకే అర్థమవుతుంది టేస్టు. మరి మేము ఎలా చేసామో మీరు చూడాలి కదండీ! వీడియోలోకైతే వెళ్ళిపోదాం. కేజీ కోడిగుండుకాయలు, కందనకాయలు కలిపి తీసుకున్నాము. మొత్తం కోడిగుండుకాయల్ని క్లీన్ చేసేసుకొని, కడిగేసుకొని, మనం మంటని సిమ్‌లో పెట్టుకొని, పొయ్యి మీద పెట్టుకొని మొత్తం వాటర్ అంతా ఇంకించేసుకోవాలి. కోడిగుండుకాయలు ఎంత చిన్న మంట పెట్టినా సరే అడుగంటుతుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల బాగా ఏగుతుంది. నీసు వాసన కూడా ఉండదు. చూడండి, గుండెకాయలు మొత్తం బాగా మగ్గిపోయినాయండి. వాటర్ మొత్తం ఇంకిపోయింది. అలా ఇంకించేసుకోవాలి మొత్తం వాటర్‌ని. మనం మగ్గించుకున్న కోడిగుండెకాయలు మొత్తము సైడ్‌కి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 4, 5 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిలు బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజు 4, 5 ఉల్లిపాయల్ని, 4, 5 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆనియన్స్‌ని, పచ్చిమిర్చిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మొత్తం బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక 2, 3 టమాటాలండి, మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని తాలింపులో వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కాస్త మగ్గిన తర్వాత టమాటా వేసాం కదా! టమాటాని మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. కూరకు తగ్గట్టుగా సాల్ట్‌ని యాడ్ చేసుకొని మొత్తం టమాటాని సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటా తొందరగా మగ్గుతుంది. టమాటా మొత్తం సాఫ్ట్‌గా మగ్గింది. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ, ఒక 2 ఇంచీల అల్లం ముక్క, కొంచెం ఒక టీ స్పూన్ ఉంటాయండి గసాలు వేసి మెత్తని పేస్ట్‌లా చేసుకొని ఆ పేస్ట్‌ని వేసుకోవాలి. కలుపుకోండి. మంటని సిమ్‌లో పెట్టుకొని ఆయిల్ బాగా స్ప్రెడ్ అయినంత వరకు మసాలా పేస్ట్ బాగా మగ్గితే బావుంటుందండి. మనం వేసుకున్న టమాటా, మసాలా పేస్ట్ మొత్తం బాగా మగ్గి ఆయిల్ పైకి స్ప్రెడ్ అయిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని పచ్చివాసన పోయినంత వరకు కారాన్ని కూడా కాసేపు వేయించుకోవాలి. మొత్తం బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న గుండెకాయలనైతే వేసుకుందాం. కలుపుకోండి. ఇప్పుడు మంటని సిమ్‌లో పెట్టుకొని మనం వేసుకున్న మసాలా, టమాటా అంతా బాగా గుండెకాయలకి పట్టేటట్లుగా కలుపుకొని మంటని సిమ్‌లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. పైకి ఆయిలు స్ప్రెడ్ అవ్వాలన్నమాట. అంత బాగా ఏగితేనే కర్రీ టేస్ట్‌గా ఉంటుంది. గుండెకాయలు చాలామంది తినడానికి ఇష్టపడరండి. ఈ విధంగా ట్రై చేశారా అంటే మనం అసలు చికెన్ జోలికి కూడా ఎళ్ళమండి. అంత బావుంటుందన్నమాట.
చూడండి, మొత్తం గుండెకాయల్లో ఆయిల్ ఎలా స్ప్రెడ్ అవుతుందో. ఇప్పుడు ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. జీరా పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మనం వేసుకున్న ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా మొత్తం గుండెకాయలకు పట్టేటట్లుగా కలుపుకొని మళ్ళీ సిమ్లో ఉంచుకొని ఒక కనీసం ఒక 5 మినిట్స్ అయినా బాగా మగ్గించుకోవాలి. చూడండి ఎంత బాగా వేగిందో. మనం వేసుకున్న మసాలా, ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా మొత్తం అంతా గుండెకాయలకు పట్టేసి చాలా బాగా మగ్గింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాము. ఫ్రెష్గా ఉన్న గుప్పెడంత కరివేపాకుని తీసుకొని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే కోడి గుండెకాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్ట్గా, చాలా కమ్మగా ఉంటుంది. గుండెకాయ కూర ఇష్టపడదు, తినము అనుకున్న వాళ్ళు ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ చేయడానికి ఇష్టపడతారు. ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.